Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో mamidikaya pindi చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనం అన్నంతో mamidikaya pulihora ఎలా చేసుకుంటామో అలానే రవ్వతో చేసుకుంటాము. చాలా బాగుంటుంది. పండగలప్పుడు దేవునికి నైవేద్యంగా పెట్టడానికి కూడా బాగుంటుంది. దీన్నే pindi pulihora, rava pulihora అని కూడా అంటారు. mamidikaya పిండికి పెద్ద గ్లాస్తో గ్లాసున్నర బియ్యం రవ్వ తీసుకున్నాను. మనకి క్వాంటిటీ చాలా అవుతుంది. అలాగే నేను లలిత బియ్యం రవ్వ తీసుకున్నానండి. మీకు నచ్చినది ఏదైనా తీసుకోవచ్చు. ఇంట్లో ఆడించిన రవ్వ ఉంటే అదైనా వాడుకోవచ్చు. బియ్యం రవ్వ ఉడికించుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి గ్లాసున్నర రవ్వకి అదే గ్లాస్తో మూడు గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. కరెక్ట్గా సరిపోతాయి. అదే ఒక గ్లాస్ రవ్వ అనుకోండి, రెండు గ్లాసుల నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. ఇందులో తగినంత ఉప్పు, పావు స్పూన్ పసుపు, నాలుగు స్పూన్ల నూనె వేసుకోవాలి. నీళ్లు మరగాలి. అదే కుక్కర్ కాకుండా విడిగా అనుకోండి చాలా టైం పడుతుంది బియ్యం రవ్వ ఉడకడానికి. అదే కుక్కర్ అయితే త్వరగా ఉడికిపోతుంది, అడుగంటదు, పొడి పొడిగా వస్తుంది. చూడండి, నీళ్ళు ఇలా మరిగినాయి కదా. నీళ్లు మరిగాక బియ్యం రవ్వ వేసి ఇలా బాగా కలిపి కుక్కర్ మూత పెట్టేసి హై ఫ్లేమ్లో రెండు విజిల్స్ రానివ్వాలి. కరెక్ట్గా సరిపోతాయి. ఆవిరిపోయాక మూత తీసి కలుపుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఉడికిందో. చూడ్డానికి కాస్త ముద్దగా ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ చల్లారాక పొడి పొడిగా వచ్చేస్తుంది. అది నీళ్లు తక్కువ పోసారనుకోండి మనం అసలు తినలేము, గొంతుకు పట్టినట్టు అయిపోతుంది. ఇప్పుడు ఇది బేసిన్లోకి వేసి చల్లారి పెట్టుకోవాలి. కాసేపు ఫ్యాన్ గాలి కింద ఉంచితే త్వరగా చల్లారిపోతుంది. అలాగే ఎసరులో నూనె గనక వేయకపోతే ఇలా పొడి పొడిగా రాదండి, ముద్దగా వచ్చేస్తుంది. ఖచ్చితంగా నూనె వేసుకోవాలి. చూడండి, ఇది ఇలా బాగా చల్లారింది కదా. చల్లారేక ఈ విధంగా ఉంటుంది, కాస్త గట్టిపడినట్టు అవుతుంది. ఇప్పుడు ఇది కలుపుకోవాలి. చూడండి ఎంత చక్కగా పొడి పొడిగా వచ్చేసిందో. నేను మీడియం సైజ్ ఒక mamidikaya తీసుకున్నానండి. మామిడికాయని చెక్కు తీసి తురుముకోవాలి. తురుముకుంటే బాగుంటుంది. కొంతమంది అయితే ముక్కలుగా కట్ చేసి మిక్సీలో వేసి పేస్ట్లా కూడా చేస్తారు. నేనైతే తురుముతాను, తురిమింది బాగుంటుంది. ఈ విధంగా తురుముకోవాలి. ఈ mamidikaya తురుముని మనం ముందుగా ఉడికించుకున్న బియ్యం రవ్వలో వేసి కలుపుకోవాలి. మొత్తం అంతా ఒకేసారి వేసుకోకూడదండి, ముందు సగం వేసుకొని కలిపి చూసుకోవాలి. అంతగా పులుపు చాలలేదు అనుకుంటే అప్పుడు మిగతాది వేసుకోవచ్చు. మేము mamidikaya తురుముని వేయించము, ఇలా పచ్చిదే కలుపుతాము. అన్నంతో చేసే పులిహోరకైనా సరే అంతే.
ఇలా చూసి కలుపుకోవాలి. చూడండి, ఇదంతా ఇలా బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. పోపు కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నేను వేరుశనగ నూనె తీసుకున్నానండి. వేరుశనగ నూనె అయితే బాగుంటుంది. నూనె వేడయ్యాక మూడు స్పూన్ల వేరుశనగ గుళ్ళు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగాక మిగతాయి వేసుకుంటే అన్నీ సమానంగా వేగుతాయి. ఇవి వేగడానికి కాస్త టైం పడుతుంది. చూడండి, ఇలా బాగా వేగినాయి కదా. ఇలా వేగాక రెండు స్పూన్ల జీడిపప్పు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు వేసి ఫ్రై చేసుకోవాలి. పులిహోరలకు ఏదైనా సరే పోపు కాస్త ఎక్కువ ఉంటే బాగుంటుంది. చూడండి, ఇవన్నీ ఇలా సగం పైన వేగినాయి కదా. సగం పైన వేగాక పచ్చిమిర్చి ముక్కలు, పచ్చిమిర్చి ఎనిమిది కాయలు తీసుకున్నాను. ఎండుమిర్చి ఎండుమిర్చి ఎనిమిది కాయలు. ఇవి చిన్నవండి, కాయల పలంగా వేసేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే ముక్కల్లా కూడా వేసుకోవచ్చు. అప్పుడు ఒక నాలుగు కాయలు వేసుకుంటే సరిపోతుంది. పావు స్పూన్ ఇంగువ, కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలాంటి వాటికి మనం పోపు వేయించుకునే దాన్ని బట్టి కూడా ఉంటుంది. చూడండి, ఇది ఇలా బాగా వేగింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా ఉడికించుకున్న బియ్యం రవ్వలో వేసి కలుపుకోవాలి. అలాగే కొద్దిగా కారంగా ఉంటే బాగుంటుంది. అలాగే మీరు ఇదే విధంగా నిమ్మకాయ పిండి కూడా చేసుకోవచ్చు. mamidikaya తురుముకు బదులుగా నిమ్మరసం కలుపుకొని ఇలా పోపు పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే పులుసు పిండి చేసుకోవాలి అనుకుంటే pulihora పులుసు ఉంటుంది కదండి, అన్నంలో కలుపుకుంటాం కదా, అదే పులుసుని ఇలా బియ్యం రవ్వలో కలుపుకుంటే పులుసు పిండి అవుతుంది. ఇవి చాలా బాగుంటాయండి. దేవునికి నైవేద్యంగానే కాదు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లా చేసుకోవచ్చు. వారాలప్పుడు నైట్ టిఫిన్స్ తింటాం కదండి, అలాంటప్పుడు బాగుంటాయి. ఎక్కడికన్నా జర్నీ ఉంది అన్నప్పుడు తీసుకెళ్ళడానికి కూడా బాగుంటాయి. ఇంతేనండి, mamidikaya పిండి తయారైంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.